Hi guys, welcome back to one more mini vlog. ఈ మినీ వ్లాగ్ స్పెషల్ ఏంటంటే, భోగి రోజు నైట్ ముగ్గులు వేస్తాం కదా, దాంట్లో గొబ్బెమ్మలు పెట్టడానికి దాంట్లో వెజిటేబుల్స్ కూడా పెడతారనమాట. మళ్ళీ మేము ఇక్కడ వెజిటేబుల్ హార్వెస్టింగ్ కోసం వచ్చాం.
ఫామ్
మేము విలేజెస్ లో ఉంటే ఇదే అడ్వాంటేజెస్, మంచిగా అందరు కలిసి చేసుకుంటారు. పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అందరం షేర్ చేసుకుంటాం అనమాట. వాళ్ళ దగ్గర ఏమున్నాయో మనకి, మన దగ్గర ఏమున్నాయో వాళ్ళకి అట్లా షేర్ చేసుకుంటాం.
మీరు
ఈ ఫ్లవర్స్ ఏమంటారో చెప్పండి. మేమైతే తురకబంతి పూలు అంటాం. చిన్న చిన్న ఉంటాయి ఫ్లవర్స్, స్మెల్ మాత్రం మస్తు ఉంటది. ఈసారి బ్రింజల్స్ ఎక్కువ హార్వెస్టింగ్ చేసినాం, అయ్యే ఎక్కువ ఉన్నాయి ఈసారి మా దగ్గర. స్పీడ్ స్పీడ్ గా వచ్చి హాఫ్ అన్ అవర్ లో హార్వెస్టింగ్ చేసి వెళ్తున్నాం. ఇంకా చూసారా ఈ ఫన్నీయెస్ట్ థింగ్, ఇది శేఖర్ పూలు చేతిలో పట్టుకొని తెంపి నా నెత్తి మీద వేసిండు అవన్నీ. మీరు ఈసారి భోగి, సంక్రాంతి, కనుమ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో let me no. నేను ఈసారి వేసిన ముగ్గులు కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటా. చాలా అయినాయి హార్వెస్టింగ్, ఎండ్ లో చూడండి. ఇక్కడ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.
వీడియో.